ముప్పై వేల మెజార్టీ మాకు వచ్చింది అని విర్రవీగుతున్న నాయకులు మా మీద అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టి అవన్నీ చేస్తున్నారు. అదేవిధంగా మా నాయకుని ఎంతోమందిని మా నాయకులు కార్యకర్తని జైలుకు పంపించారు. అయినా కూడా మా వాళ్ళు ఎక్కడెక్కడ అధైర్యం అనేది కనిపించడం లేదు. కానీ వాళ్ళే వాళ్ళ పార్టీ వారిని కూడా ఈరోజు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా జైలు పంపిస్తున్నారు, ఏ విధంగా మానసికంగా వారికి ఒత్తిడి క్రియేట్ చేసి వారి మీద కక్షపూరితమైన రాజకీయాలు చేసారో మనం చెప్పాల్సిన అవసరం కాదు. తెలుగుదేశం వాళ్ళే మైకులు తీసుకొని చెప్పడం జరిగింది. దాన్ని బట్టి ఈరోజు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది, ఒకటిన్నర సంవత్సరముగానే ఇటువంటి బీభత్సవాలు, ప్రమాద సూచికలు కావలి నియోజకవర్గంలో కనిపిస్తాయంటే ప్రజలందరికీ కూడా బాగా అర్థమైంది. సరే, ఏదేమైనా నిన్న కూడా ఒక అతను మాట్లాడాడు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తుమ్మలపెంట రోడ్లు ఎట్టా వస్తాడు అని అడిగాడు. ఈరోజు ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ఎమ్మెల్యేస్ మారుతూ ఉంటారు. ఎవరు అధికారంలో ఉన్నప్పుడు వారు ప్రజల సొమ్ముతోటి మనం రోడ్లు కానీ పథకాలు కానీ అవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా కూడా పేదవాళ్ళకి అందాలని చేస్తూ ఉంటారు. కొన్ని వర్క్స్ కొంచెం డిలే కావచ్చు, కొన్ని వర్క్స్ కంప్లీట్ కావచ్చు. ఈరోజు దానికి సమాధానంగా ఒక మత్స్యకారుడు మాట్లాడిన దానికి సమాధానంగా ఆ మత్స్యకారుడు ఏ పరిస్థితి ఉన్నాడో కూడా అర్థం కావడం, ఎందుకంటే బెల్ట్ షాపులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అతను ఏ పరిస్థితిలో ఆ ప్రెస్ మీట్ పెట్టించారో కూడా అర్థం కాదు. మా మండల కన్వీనరు చాలా చక్కగా చాలా చక్కగా మత్స్యకారుల యొక్క పేరు నిలబెట్టే విధంగా మా తిరుపతి మాట్లాడటం జరిగింది.
వాళ్ళు అడిగింది ఒకే ప్రశ్న, ఆ రోడ్డు శాంక్షన్ చేయించింది బీదా రవిచంద్ర, ఆ రోడ్డుని కంప్లీట్ చేయాలని చెప్పింది మేము కూడా ట్రై చేసాం, కానీ ప్రజలకు ఇచ్చే పథకాల వల్ల కాంట్రాక్టర్ కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల చేయలేకపోయాడు. అది నేను ఒప్పుకున్నా. ఈరోజు వాళ్ళు కంప్లీట్ చేశారు, దాని మీద నువ్వు ఎట్టొస్తావా అంటున్నాడు. ఓకే, ఈరోజు మత్స్యకారుల తరపున నువ్వు ప్రశ్నించావు మీ ఊరికి రోడ్డు రాలేదని, ఓకే, దానికి నేను ఒప్పుకుంటా. మా తిరుపతి అడిగిన దానికి ఆన్సర్ చెప్పగలగా? జగన్మోహన్ రెడ్డి గారు మత్స్యకారులకి ఫిషింగ్ హార్బర్ కట్టించాడు. ఫిషింగ్ హార్బర్ కట్టించాడంటే ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా దాన్ని ఉపయోగించుకుని ఆ కుటుంబాలు బాగుపడాలా, ఆ కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవ్వగా, ఆ కుటుంబం ఎక్కడికో మంగళగిరి, మ్యాంగ్లూరు లేదా చెన్నైయో లేదా పాండిచేరో పోయి వేటకు పోవాల్సిన అవసరం కాకుండా మన ప్రాంతంలోనే వారు ఫిషింగ్కి పోతే వారి కుటుంబాలు వారి కుటుంబాలతో కలిసి ఆర్థికంగా బలోపేతానికి అవుతాయని చెప్పి అక్కడ పార్టీలు చూడగా మత్స్యకారు కుటుంబాలను చూశాడు. ఆ ఫిషింగ్ హార్బర్ కట్టి వారికి అంకితం జరిగింది అని ఈరోజు నువ్వు తెలుగుదేశము, మీ ఎమ్మెల్యే పోకూడదు, మీరు ఆడ వేటకు పోకూడదు అని మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగా, ఈరోజు బుద్ధుండి ఆ తెలుగుదేశం నాయకుడు ఏ విధంగా తుమ్మలపెంట రోడ్డు మీద వస్తామని అడగ అడుగుతాడు. ఈరోజు రామాయపట్నం నుంచి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ దాకా రోడ్డు వేయించింది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి, మన ఎమ్మెల్యే గారు ప్రతాప్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము వేయించాం. అదేవిధంగా ఆముదాలదిన్నె నుంచి మీ రోడ్డు కోరదిన్నె దాకా వేయించింది ఎవరు?
ప్రతాప్ రెడ్డి.
మేము వేయించాం. మేమేనా మీ కావ్య కృష్ణారెడ్డి ఆ రావీరు ఆ తిప్ప తిప్పర్స్ అని కూడా పోవద్దని ఏమని చెప్పామా? ఆ విధంగా పాడైంది. అతనికి చెప్పండి, టిప్పర్స్ పంపించద్దు, టిప్పర్స్ రాకూడదు. కొంచెం మాట్లాడేటప్పుడు బుద్ధుండి మాట్లాడే విధంగా చూడండి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మా తిరుపతి అంటారు ఇంకా నా మీకు సరైన ఆన్సర్ ఇస్తారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు బెల్ట్ షాప్ ఇక్కడికి పోకుండా డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే బాగుంటుంది.